వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పైకి పెద్ద మనుషుల్లా నటిస్తూ పేదవారిపై కూడా కుట్రలు చేసింది నువ్వే కదా దామోదర్ రెడ్డి అని టీడీపీ ఆకాడ మండల అధ్యక్షులు దువ్వూరి మధురెడ్డి అన్నారు. వాకాడు మండల janasena అధ్యక్షులు శివకుమార్, టీడీపీ సీనియర్ నాయకుడు రమణయ్య తదితరులు విమర్శించారు. పైకి పెద్ద మనిషిలా కనిపించే దామోదర్ రెడ్డి చేసిందంతా కుట్ర పనులే అని చెప్పారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, బీజేపీ, janasena నాయకులు పాల్గొన్నారు.
ఏ ఏంటో
వాస్తవాల దగ్గరగా గౌరవంగా మాట్లాడు.
ఎవరిని మనము బూతులు తిట్టాల్సిన అవసరం మనకు లేదు. పద్ధతిగా మాట్లాడేది ఏదో పద్ధతిగా మాట్లాడండి.
మీడియా మిత్రులకి, కూటమి నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అయితే మీడియా ముందరకు వచ్చి సుమారుగా గత ఆరేడు సంవత్సరాలు అయిపోతుంది. నేను ఎక్కడన్నా ఈ మధ్య మీటింగుల్లో ఒకటి ఆరో మాట్లాడేదే కానీ మ్యాక్సిమం రెండు పంతొమ్మిది తర్వాత ఎవరన్నా నాకు మీడియాలో ప్రత్యేక అభిమానులు ఉన్నా, నాకు మంచి సంబంధాలు ఉన్న వాళ్ళు కూడా ఒకటి ఆరో మాట్లాడమన్నా కూడా వద్దులే, నేను మీడియాకి పర్సనల్గా మనం ఏమైనా కూర్చొని మాట్లాడుకున్నాం, టిఫిన్ చేద్దాం, భోజనం చేద్దాం అని చెప్పి తప్పించుకొని మన పని ఏదో మనం చేసుకుంటున్నాం. అయితే నిన్న భక్తవత్సల రెడ్డి దళిత మహిళల మీద కేసు పెట్టారు, ఈ ఈ సాంప్రదాయం కొత్త సాంప్రదాయాన్ని తెచ్చారు కూటమి ప్రభుత్వం అని చెప్పారు. దళిత మహిళల మీద ఈ సాంప్రదాయం తెచ్చిందే భక్తవత్సల రెడ్డి. ఎటంటే భక్తవత్సల రెడ్డి మా ఊర్లో అటెంప్ట్ మర్డర్ కేసుల్లో ఐదు మంది మహిళల మీద పెట్టించాడు, అసలు వాళ్ళకి సంబంధం లేకుండా. ఈ సాంప్రదాయం మన రెండు వేల ఇరవై ఒకటిలో ఆయన తెచ్చాడా, మేము తెచ్చామా? అదేవిధంగా అధికారులతో గత ఇరవై సంవత్సరాల నుంచి ఎత్తుకుంటే నా మీద ఒక సెక్రటరీ మీద చేత కేసు పెట్టించాడు, ఒక డిఈ మీద చేత కేసు పెట్టించాడు, ఇదే అధికారుల చేత. అయితే ఎందుకంటే దాని గురించి కూడా చెప్తారు. అదేవిధంగా మా ఊర్లో పంచాయతీ సెక్రటరీ దగ్గర కేసు పెట్టించి మా వాడిని కోటయ్య అనేవాడిని జైలుకి పంపించాడు. అదేవిధంగా ఒక విఆర్ఓ దగ్గర కేసు పెట్టి మా కార్యకర్త రమణయ్యని జైలుకి పంపించినాడు. ఈయనేమో ఇవన్నీ చెప్తా ఉంటే దెయ్యాలు వేదాలు వర్ణించినట్లున్నాయి, దెయ్యాలు వేదాలు వర్ణించుతున్నాయి కేడీ రెడ్డి మాట్లాడుతుంటే. కేడీ రెడ్డి అంటే తప్పుగా అనుకోండి, కొడవలూరు దామోదర్ రెడ్డి. ఈ కేడీ రెడ్డి ఈ కేడీ రెడ్డికి ఈ కేడీ రెడ్డి చేసే పనులన్నీ ఎట్టాడ పనిలో ప్రజా మీకు పత్రికా మిత్రులందరికీ పేరు పేరున తెలుసు. గతంలో జమీన్ కొత్తపాలెంలో నేను లేకపోయినా నా మీద అటెంప్ట్ మర్డర్ కేసులు పెట్టించడం, మా ఊర్లో పోలీసులు పంపించి ఇళ్లల్లో పోలీసులు దూరి ఎంత అరాచకాలు చేశారో మీకు తెలుసు. అప్పుడు కూడా ప్రతిఘటించాం మేము, నువ్వేం చేసావో మేము తిరగబడ్డాం. అయితే ఇప్పుడు ఇట్లా చాలా నీతిమంతుడిలాగా మీరు చెప్తుంటారు, మీడియాలో కూడా మీరు కూడా మాట్లా రాస్తుంటారు ఏమని, మాటల మాంత్రికుడు, సీనియర్ నాయకుడు. వెరీ గుడ్, మాటల మాంత్రికుడు అతను. తప్పుని ఒప్పుగా చేసి చెప్పగలడు, మసిపూసి మారేడుగా చేయగలడు, ఆరు నూరు చేయగలడు, నూరు ఆరు చేయగల సమర్థుడు భక్తవత్సల రెడ్డి.
ఆ కేడీ రెడ్డి మాట్లాడేటువంటి మండలం అంతా తెలుసు. ఈ కేడీ రెడ్డి ఏం చెప్పినా కూడా బాగా మాటలు నేర్చి సున్నితంగా నైస్గా చెప్పి ఈ ఏం చెప్తాడని మండల ప్రజలందరికీ తెలుసు. ఎందుకంటే అతని గురించి ఎవరికి తెలియదు. ఈ మండలంలో నలభై, నేను సీనియర్ నాయకుడిని, నలభై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాను, నేను వీరుడిని సూర్యుడిని, పేద ప్రజల కోసం న్యాయం చేస్తాను అని చెప్పి. అయితే ఇక్కడ ప్రధానంగా కేసు పెట్టేదాని మీద ప్రెస్ మీట్ పెట్టాడు, పెట్టారు. జడ్పీటీసీ మీద నలభై వేలకి చేశారని. అయితే నువ్వు కూడా ఉండవు స్పాట్లో, ఎవరున్నారు? కేడీ రెడ్డి కూడా కూర్చో ఉన్నాడు. కానీ కేడీ రెడ్డి మీద కేసు పెట్టలేదు. ఇది రాజకీయ కేసు అయితే కేడీ రెడ్డి మీద భయపడి ఏమన్నా పెట్టలేదా మేము? నువ్వేమన్నా ఆజానుబాహుడివా? నిన్ను చూసి ఏమన్నా భయపడి నీ మీద కేసు పెట్టలేదా? మా ఇన్వాల్వ్మెంట్ ఉంటే, మా ఇన్వాల్వ్మెంట్ లేదు. ఒక అధికారిని వాళ్ళు అసభ్యంగా ఒక జడ్పీటీసీ ఆయనతో కూడా వచ్చిన అనుచరులు తొందరపడి మాట్లాడేశారు. ఎవరు చెప్తే మాట్లాడారు, నువ్వు చెప్తేనే మాట్లాడారు. రామకృష్ణ వాళ్ళు వాళ్ళ నాయన టైం నుంచి మా వర్గం వాళ్ళు. వాళ్ళ నాయన భర్త వచ్చిరెడ్డిని ఏట అవతల తిరగనిచ్చేవాడు కాదు, పక్కా మా మా వర్గం ఆయన. అయితే రామకృష్ణ వచ్చి రెండు వేల పదమూడులో వాళ్ళ అమ్మని పంచాయతీ సర్పంచ్గా పెట్టాలని వచ్చాడు. అయితే రామకృష్ణ ఒక కోరిక ఉండేది, నాకు చాలా మంచి మిత్రుడు. నాకు ఏం కోరుకునేదంటే ఒక్కసారన్నా మా ఈ ఊర్లో మా మా ఇంట్లో మా కుటుంబంలో సర్పంచ్ ఉండాలా అని. నేనేం చెప్పానంటే ఆ రోజు రెండు వేల పదమూడులో ఇదే భక్తవత్సలరెడ్డి, నేను, దురకటి దశరెడ్డి, ఇంకో శ్రీధర్ రెడ్డి కలిసి ఈ రామకృష్ణ వాళ్ళ అమ్మని మా మనిషి అయినా కూడా కొన్ని ప్రత్యేక పరిస్థితుల వల్ల అక్కడ నాకు లోకల్గా ఉన్న వెంకట సుబ్బారెడ్డితో చిన్న వివాదాల వల్ల రామకృష్ణ వాళ్ళ అమ్మని ఓడించాల్సిన ఓడించాల్సిన పరిస్థితి అయింది. రామకృష్ణ వాళ్ళ అమ్మ బాధపడ్డది, నేను గెలవాలా, నేను రెండు వేల ఆరులో పంచాయతీ పోటీ చేసినప్పుడు నేను గెలవాలని దేవుణ్ణి మొక్కింది వాళ్ళ అమ్మ. ఆమెను చూస్తే గబుక్కుమనేది ఎప్పుడన్నా నేను నేనే ఓడించాను, నేను గెలవాలని కోరుకున్నది ఒకప్పుడని. కానీ రాజకీయాల పరిస్థితులు ఆ విధంగా వచ్చాయి, ఆ రోజు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. రామకృష్ణను ఓడించిన తర్వాత అతను ఏం చేస్తాడంటే వీళ్ళతో వాళ్ళతో డబల్ గేమ్ ఆడుతూ ఉంటాడు ఇప్పుడు. తర్వాత ఈ ఎలక్షన్ ఎప్పుడైతే అయిపోయిందో నాకు శత్రువు అయిపోయాడు రామకృష్ణ, ఓడిపోయింది కదా, ప్రధాన పాత్ర నేను పోషించాను కాబట్టి అక్కడ శత్రువు అయిపోయి భక్తవత్సలుడితో కలిసి మా బాస్ మా బాస్ అంటాడు. ఎవరు? రామకృష్ణ. ఈ ఇతనికి కుడిమిస్తే పండగ, అలపు సంతోషి నా తోటు, ఎవరు రెచ్చగొడితే రెచ్చిపోయి అధికారం మీదకైనా వెళ్తారు, ఊళ్ళో వాళ్ళ మీదకైనా వెళ్తాడు. చదువుకున్నాడు అనే అయితే చదువుకున్న ఉన్నత ఉన్నత చదువులు చదువుకున్నా కూడా అది బై నేచర్ పుట్టుకతో వచ్చేది. నాకు కూడా ఎంత తొక్కు పెట్టినా ఒరిజినాలిటీ వచ్చేస్తూ ఉంటుంది బయట అప్పుడప్పుడు. అట రామకృష్ణ అని అనేక సార్లు పక్కలో పెట్టుకొని పొడిచింది మేమా నువ్వా? రామకృష్ణ మనస్సాక్షి తెలుసు, మరి అవునే చెప్పాడు ఇందాక. భక్తవత్సలుడి మనస్సాక్షి తెలుసు. అతను పోరాటం చేశాడు, బీజీఆర్ఎల్తో ఒక నాలుగు ఎకరాల గ్రామానికి ఇప్పించి గ్రామానికి ఇప్పించి ప్లాట్లు ఇప్పించి ఇల్లు ఇప్పించాలని ప్రయత్నం చేశాడు. బీజీఆర్ఎల్కి నువ్వు సపోర్ట్ చేసి రామకృష్ణకి ఎక్కడ మంచి పేరు వస్తుందో నువ్వు పొడవలేదా అని అడుగుతున్నా భక్తవత్సలుడి స్ట్రైట్ గా.
ఇదే రామకృష్ణకి అనేక కేసుల్లో నువ్వు వ్యతిరేకంగా చేయలేదా అని అడుగుతున్నా. ఇదే రామకృష్ణకి నిన్న నువ్వు అదే స్పాట్లో ఉండి అదే ఏపీఓకి నువ్వేం చెప్పావు? వీళ్ళు మరీ ఓవర్ అయిపోయారమ్మా, అసభ్యంగా మాట్లాడారు నిన్ను, వీళ్ళ కర్మ అనుభవిస్తారు అని పరోక్షంగా అవన్నీ ప్రోత్సహించింది నువ్వు కదా అని అడుగుతున్నా. భక్తవత్సలరెడ్డి ఏపీఓని ప్రోత్సహించింది నువ్వు కదా అని అడుగుతున్నా నేను. నీ మీద కేసు పెట్టలేదు ఏపీఓ, నువ్వు కూడా స్పాట్లో ఉంటావు, నీ మీద ఎందుకు పెట్టలేదు? రాజకీయం అయితే నీ మీద కూడా మేము పెట్టించుండాలి, నువ్వు ఉండవు స్పాట్లో. ఇదే ఒక పోలీస్ అధికారి నువ్వు ఫోన్ చేసి నేను ఎంత కంట్రోల్ చేసినా రామకృష్ణ వాళ్ళతో కూడా మనుషులు తీసుకొచ్చి అసభ్యంగా మాట్లాడాడు, నాకే నాకే బాధ వేసింది, సారీ చెప్పాను అమ్మాయికి, తిట్టించుకుంటున్నావు, లాగిన్ చేసి ఉండకూడదా అని నైస్గా చెప్పి వచ్చాను నేను. నిజంగా రామకృష్ణ మాత్రం వాళ్ళతో పొడిచిన అనుచరులు మాత్రం చాలా రూడ్గా వ్యవహరించారని ఒక పోలీస్ అధికారి నువ్వు తప్పించుకోవడానికి చెప్పలేదా అంట. ఎందుకు లోపల ఒకటి పెట్టుకొని రామకృష్ణ మీద ఇంకోటి చేస్తున్నావు? రామకృష్ణకి అన్ని విషయాలు తెలుసు, భక్తవత్సలరెడ్డి ఎంత నటిస్తాడు. అయితే కర్మ ఏంటంటే రాజకీయాల్లో ఎవడో ఒకటి మీద ఒక యువో పెట్టుకొని కసాయోడితో ఉన్నాడు రామకృష్ణ. రామకృష్ణ కూడా ఇప్పుడు మీ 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 పత్రికా ముఖంగా చెప్తున్నా, నమ్మబాక, కసాయోడు నిన్ను పక్కలో పెట్టుకుని అనేక సార్లు పొడిచాడు, మేం కాదు, నువ్వు తొందరపడ్డావు అతను ఎక్కేస్తే అని రామకృష్ణకు మీ మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు కూడా మా ఇద్దరికి ఎక్కడ చిన్న గొడవ లేదు, మాకు వివాదం లేదు. అతను చేసిన అతను వెనక చేరి ఎక్కేసి ఎక్కేస్తే ఇతను తెచ్చిపోతాడు. అతను పంచాయతీ సర్పంచ్ వాళ్ళ అమ్మ పోటీ పెద్ద.